హాయ్ అండి, నేను మీ సుశీలాని. మేము ఈరోజు రామేశ్వరం వచ్చామండి. రాగానే మనం రూమ్ తీసుకుంటాం కదా, అక్కడ చక్కగా లగేజీలు ఫోన్లు కూడా భద్రపరుచుకొని బీచ్ కనిపిస్తుంది చూసారా, ఆ దిశగా నడుచుకుంటూ వస్తే ఇలా ఇక్కడ ఒక మూడు నాలుగు ఐదు ఘాట్లలా కనిపిస్తున్నాయండి. ఇక్కడికి వచ్చి మనం చక్కగా స్నానం చేసుకొని మన స్నానం ముగించుకున్న తర్వాత గుళ్ళో ఉన్న ఇరవై రెండు బావుల స్థానానికి వెళ్ళాలండి. ఇక్కడ ఫోటోలు అయ్యి తీయడానికి కూడా అవైలబుల్గా ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. అలాగే పురోహితులు కూడా చాలామంది ఉంటారండి. ఎవరైనా దానాలు అలాంటివి ఇచ్చేవాళ్ళు ఉంటే ఇక్కడ దానాలు అయ్యి ఇస్తారంటండి. ఇంకా ఎవరైనా పిండ ప్రదానాలు అలాంటివి చేస్తారు కదా, అవన్నీ కూడా ముగించుకొని మళ్ళీ స్నానం చేసుకొని ఆ తర్వాతే గుళ్ళో ఉన్న ఇరవై రెండు నూతుల స్థానానికి వెళ్ళాలంటండి. అవి చేసి మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాతే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. సరేనండి, ఇక నేను చూపిస్తున్న ఈ దారి గుండా మనం బయటికి వచ్చాక ఒక కొంచెం ఒక నాలుగు అడుగులు ఎదురుకి వేస్తే కనుక ఒక టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఆ టెంపుల్ గుండా స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకొని ఒక లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకుంటే టెంపుల్ వచ్చేస్తుంది. అంతే, బాయ్.